Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి మేలు చేసిన బాలయ్య తలపట్టుకుంటున్న చంద్రబాబు. దివంగత ఎన్టీఆర్ నుంచి సీఎం పదవిని చంద్రబాబు నాయుడు ఎందుకు దక్కించుకున్నారో బహుశా తెలుగు సమాజానికి ఇప్పుడు స్పష్టత వచ్చి ఉంటుంది. నట కిరీటి ఎన్టీఆర్ బసవతారకం దంపతులకు 8 మంది మగపిల్లలు, 4 ఆడపిల్లలు. భారతీయ సాంప్రదాయం ప్రకారం మగపిల్లల్ని వారసులుగా భావిస్తూ ఉంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు లోకేష్, కేసీఆర్కు కేటీఆర్, దివంగత వైఎస్ఆర్కు వైఎస్ జగన్ రాజకీయ వారసులుగా ఉన్న సంగతి తెలిసిందే. చంద్రబాబుకు లోకేష్ ఏకైక సంతానం, ఆడపిల్లలు లేరు. చంద్రబాబు ఊహించిన దానికంటే రాజకీయంగా లోకేష్ ఎంతో మెరుగ్గా తయారయ్యారు. ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఎన్టీఆర్కు ఏకంగా 8 మంది మగపిల్లలు ఉన్నప్పటికీ ఏ ఒక్కరూ ఆయనకు రాజకీయ వారసులు కాలేకపోయారు. నందమూరి హరికృష్ణ మొదటి నుంచి తండ్రికి నీడలా నడిచారు, కానీ రాజకీయ వారసుడు కాలేకపోయారు. ఎన్టీఆర్ జీవించినంతకాలం నందమూరి బాలకృష్ణ సినిమాలకే పరిమితమయ్యారు. ఆ తర్వాత ఎన్టీఆర్ను పదవీచ్యుతుడిని చేయడంలో హరికృష్ణ, బాలకృష్ణ, దగ్గుబాటి వెంకటేశ్వరరావు తదితరులంతా చంద్రబాబుతో చేతులు కలిపారు. ఎన్టీఆర్ను గద్దె దించే ఎపిసోడ్లో ఎక్కువ మంది చంద్రబాబును విమర్శిస్తూ ఉంటారు. కానీ ఎన్టీఆర్ వారసుల గురించి ఏ ఒక్కరూ మాట్లాడరు. ఎన్టీఆర్ 8 మంది మగపిల్లల్లో ఏ ఒక్కరూ కూడా ఆయన రాజకీయ వారసులు కాలేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. హరికృష్ణ ఆవేశం, బాలకృష్ణ అమాయకత్వం, అజ్ఞానం చంద్రబాబుకు రాజకీయంగా బలమయ్యాయి. అందుకే ఎన్టీఆర్ను సీఎం గద్దె నుంచి దింపడంలో చంద్రబాబు పని సులువైంది. చంద్రబాబుకు ఎన్టీఆర్ వారసుల అజ్ఞానం, అమాయకత్వం రాజకీయంగా నాడు బలమైతే నేడు అవే ఆయన పాలిట బలహీనతగా మారాయన్న చర్చకు తెరలేచింది. హిందూపురం నుంచి బాలయ్యను చట్టసభలోకి ఎన్నికయ్యేలా చంద్రబాబు చర్యలు తీసుకున్నారు. అలాగే బాలయ్య పెద్ద కుమార్తె బ్రాహ్మణిని కోడలిగా చేసుకుని భవిష్యత్తులో లోకేష్ రాజకీయ వారసత్వానికి అడ్డు లేకుండా చేసుకోవడంలో చంద్రబాబు విజయం సాధించారు. అయితే బాలయ్యకు మెగా బ్రదర్స్ పై చాలా కాలంగా కోపతాపాలున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇందులో నిజానిజాల సంగతి ఏంటో వాళ్ళకే తెలియాలి. కానీ అసెంబ్లీ సమావేశాలలో బీజేపీ ఎమ్మెల్యే kamineni srinivas అంతరంగాన్ని, రాజకీయాన్ని అమాయక చక్రవర్తి బాలకృష్ణ పసిగట్టడంలో విఫలమై బావ చంద్రబాబుకు రాజకీయంగా నష్టం తీసుకొచ్చారన్న చర్చ జరుగుతోంది. బీజేపీ ఎమ్మెల్యే kamineni srinivas ఎంతో తెలివిగా వైఎస్ జగన్ను శాడిస్ట్గా నిరూపించడానికి చక్కటి కట్టుకథ అల్లారు. అయితే మెగాస్టార్ చిరంజీవిని కామినేని ప్రశంసించడం మాత్రమే బాలయ్య మనసుకెక్కింది. వైఎస్ జగన్ను దారుణంగా తిట్టారనే సంగతిని బాలయ్య మర్చిపోయారు. దీంతో అసెంబ్లీ సమావేశాలలో లేచి జగన్ను సైకోగాడంటూ తిట్ల పురాణం మొదలుపెట్టారు. జగన్పై నోరు పారేసుకున్నాడనే బాధ వైసీపీకి ఉండొచ్చు, కానీ బాలయ్య తమకు చేసిన మేలు అంతా ఇంతా కాదని వైసీపీ నాయకులు అంటున్నారు. సినీ ప్రముఖుల్ని జగన్ అభిమానించలేదని, సినీ ప్రముఖుల్ని జగన్ అవమానించలేదని megastar chiranjeevi ఏకంగా ప్రకటన విడుదల చేయడానికి బాలయ్యే కారణమని వైసీపీ నాయకులు గుర్తు చేస్తున్నారు. ఇదే సందర్భంలో మెగా అభిమానుల్లో బాలయ్య ఆగ్రహావేశాలు కసిపెంచాయనే చర్చకు తెరలేచింది. బాలయ్య కామెంట్స్ cm chandrababu, ఆయన కుమారుడు లోకేష్కు తలనొప్పిగా తయారయ్యాయి. తన ఎదుటే పార్టీకి నష్టం కలిగించేలా మెగాస్టార్ చిరంజీవిపై నోరు పారేసుకుంటుంటే బావమరిది సొంత పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలయ్యను చంద్రబాబు ఏమీ అనలేని దయనీయ స్థితి. ఎన్టీఆర్ నుంచి రాజకీయ వారసత్వాన్ని తీసుకోవడంలో ఆయన వారసుల అమాయకత్వం, అజ్ఞానం చంద్రబాబుకు పనికొచ్చాయనేది ఎవరూ కాదనలేని సత్యం.
రియల్ లైఫ్లో బాలయ్య ప్రదర్శనకు అనేక ప్రశంసలు. దురదృష్టవశాత్తు రియల్ లైఫ్లో ఆయన ప్రదర్శనకు ప్రశంసలు రాకపోగా అందుకు భిన్నమైన స్పందనలు సొంత పార్టీ నుంచే వస్తున్నాయి. వైసీపీ పాలిట రాజకీయంగా బాలయ్య ఓ సంజీవని.